నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం సారంపల్లి గ్రామంలో వడగండ్ల వానతో నష్టపోయిన పంటలను సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ పరిశీలించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ కాంగ్రెస్ సర్కార్ వచ్చిన మూడు నెలల్లోనే సాగునీరు లేక రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని కేటీఆర్ మండిపడ్డారు. అన్నదాతలు అధైర్యపడొద్దని, రైతుల తరపున కొట్లాడేందుకు ప్రతి గ్రామంలోని పార్టీ నాయకులు వస్తారని ధైర్యంగా ఉండాలని సూచించారు. ఎన్నికలకు ముందు సీఎం రేవంత్ రెడ్డి డిసెంబర్లో అధికారంలోకి వస్తున్నామని, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారని, ఇప్పుడేమో రుణాలు చెల్లించాలని బ్యాంకుల ద్వారా నోటీసులు ఇస్తున్నారని, అన్నదాతల మెడపై కత్తి పెడుతున్నారని విమర్శించారు. రైతు బంధు కోసం తమ ప్రభుత్వం ఏడు వేల కోట్లు పంపిణీకి సిద్ధం చేస్తే సీఎం రేవంత్ రెడ్డి రైతులకు ఇవ్వకుండా కాంట్రాక్టర్లకు ఇచ్చి చిల్లర వ్యవహారాలకు తెరలేపారని ఆగ్రహించారు. కౌలు రైతులకు రైతు భరోసా ఇస్తామని, రైతులకు రుణమాఫీ చేస్తామని ప్రకటించిన ముఖ్యమంత్రికి కనీసం రైతులను పరామర్శించడానికి తీరిక లేదని విమర్శించారు. ఎన్నికల హామీ మేరకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని, అవసరమైతే ఎన్నికల కమిషన్కు లేఖ రాయాలని డిమాండ్ చేశారు. రైతు భరోసా ఎకరాకు పదిహేను వేలు, కౌలు రైతులకు రైతు భరోసా, కూలీలకు అందించే పన్నెండు వేలు ఇచ్చి హామీని నెరవేర్చాలని కోరారు.
అంగడికి వచ్చి పంపిసి పెడుతున్నావు. అన్న నమస్తే.
వేసుకో, నీకు లేదు.
అన్న
నమస్కారం. బాగున్నారమ్మా? బాగున్నావా? లీడర్ సాబ్ ఓకే, నమస్కారం. హాయ్ ప్రవీణ్ అన్న.
ఇంకో ఇక పర్సన్
రైతేటైనా రమేష్ బాగున్నావా?
కొంచెం లోపల అన్న వెనక
అన్నా నమస్తే.
పర్సన్
మీదేనా ఇది? బాబాయ్ మొత్తం పోయినా అది? ఎన్ని ఎకరాలు వేసినావు?
పది ఎకరాలు
పది. పదికి పది పోయిందా? అంటే నువ్వు కౌలు తీసుకున్నావా? ఎంత ఇచ్చినావు ఆయనకు మరి?
కొంచెం జరిగే
అరవై వేలు.
వేసిన తెల్లారే బోరు పోయింది, అదో పదివేలు.
పోయిన సంవత్సరం కూడా నీకే ఉండొచ్చు.
పోయిన సంవత్సరం వేరే.
మరి మీరు ఎక్కడ తీసుకున్నారు? మళ్ళీ ఇక్కడ అప్పుడు
అప్పుడు వీడ మనకు కొంచెం అంత ఉంటే అదే సార్.
అప్పుడు వారిందా?
ఆ, పారింది, ఎప్పుడైనా పారింది.
అప్పుడు ఇబ్బంది ఏం లేకుండా. మరి ఏమైంది సార్? మీకు మీ ఏమర్థమైంది? ఏమైంది?
అప్పుడు వాటర్ ఉండే ఆ జిల్లాల చెరువు ఇవన్నీ ఈడ చేనులు ఏడు ఉంటాయి, ఫుల్ గ్రౌండ్ వాటర్ ఉంది. ఇప్పుడు ఏం లేదు.
ఇప్పుడు లేదు. ఎందుకైంది ఎవరికైనా తెలుసు?
అదే ఉన్నదని అనుకున్నాం, పోయింది.
ఓకే, ఎందుకైందో తెలుసా అంటున్నా నీకు. కాంగ్రెస్ వచ్చినాక ఏం చేసిందంటే, మనమేమో కాళేశ్వరంకి వెళ్ళి నీళ్లు తెచ్చి చెర్లన్నీ నింపినాం, ఆడికెళ్ళి మేడిగడ్డకి వెళ్ళి తెచ్చి. ఈసారి వీడేంటంటే కేసీఆర్ మీద కోపంతో కావాలని ఎండబెట్టి నీళ్లున్నా తీసుకురాకుండా, ఎత్తిపోయకుండా, రిపేర్ చేయకుండా ఆగం చేసి ఇట్లా చేసి. ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ వాడు తెచ్చిన కరువు. అది నా పాయింట్. నా రిక్వెస్ట్ ఏంటంటే, సరే మేము కొట్లాడతాం కానీ మీరు కూడా ధైర్యంగా ఉండుండ్రి. రుణమాఫీ అయిందా? ఎంత ఉంది లోన్ మీది?
అదే నలభై వేలు.
నలభై వేలు. మరి రెండు లక్షల రుణమాఫీ అనే తొమ్మిది డిసెంబర్ నాడు చూసారు కదా మీరు అవన్నీ. అందుకే మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే ఇప్పుడు గవర్నమెంట్ను ముందు రుణమాఫీ చేయాలి. ఇట్లా కష్టాలలో పంటలు ఎండిపోయి ఉన్న పరిస్థితి ఎక్కడైతే ఉందో, ఎకరానికి మరి కేసీఆర్ ఉన్నప్పుడు పదివేలు ఇచ్చిండు, అట్లే మీరు కూడా ఎకరానికి పది ఇస్తారా ఇరవై ఐదు ఇస్తారా చెప్పాలి, అనౌన్స్ చేయాలి. రెండోది రుణమాఫీ చేయాలి, కనీసం ఇట్లా రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అందుకే మిమ్మల్ని కలిసి ధైర్యంగా ఉండమని చెప్పు. మీకు వచ్చిందా?
నాలుగు లోపట్నే.
నా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క నిర్లక్ష్య విధానాల వల్ల, కాంగ్రెస్ పార్టీ యొక్క పట్టింపు లేనితనం వల్ల ఇవాళ వ్యవసాయదారులకు, రైతులకు, పట్టాదారులు కావచ్చు, పైకి పట్టాదారులు కావచ్చు లేదా కౌలు రైతులు కావచ్చు, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు గమనించి ఇప్పటికే పదిహేను ఇరవై లక్షల ఎకరాల్లో ఎక్కడెక్కడైతే పంటలు ఎండిపోయినాయో ఆ రైతుల్లో భరోసా నింపడానికి, ధైర్యాన్ని ఇవ్వడానికి, అదేవిధంగా వారికి మేమున్నామని చెప్పడానికే ఈరోజు క్షేత్రస్థాయిలో మా పార్టీ నాయకులు అన్ని నియోజకవర్గాల్లో కూడా రైతుల దగ్గర పోతా ఉన్నారు, పర్యటనలు చేస్తూ ఉన్నారు, అందరినీ కూడా కలిసి వారిలో ఒక భరోసా నింపే ప్రయత్నం చేస్తున్నారు.
ముఖం మీద వస్తున్నాయి లోపల కిందకను
రైతులు అడగలేదు, మిమ్మల్ని ఎవరు కూడా నిజానికి డిమాండ్ చేయలేదు.
కిందికను కొంచెం
మేమే డిసెంబర్ తొమ్మిది నాడు అధికారంలోకి వస్తున్నాం, ఇప్పటిదాకా లోన్లు తీసుకోని వాళ్ళు కూడా తీసుకోండి, నేను వెంటనే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పింది రేవంత్ రెడ్డి. మరి ఇప్పుడు నాలుగు నెలలైనా కూడా రుణమాఫీ అనేది కనీసం ప్రస్తావన కూడా లేని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. రుణమాఫీ చేయకపోగా బ్యాంకుల ద్వారా ఇవాళ రైతులకు లీగల్ నోటీసులు ఇచ్చి మీరు కడతారా సస్తారా అని మెడ మీద కత్తి పెట్టినట్టు వ్యవహారం మరొక దిక్కు చూస్తూ ఉన్నాం. ఇంకా దుర్మార్గం ఏంటంటే కేసీఆర్ గారు ఆనాడు ఏడు వేల కోట్ల రూపాయలు తాను అధికారంలోంచి ఎలక్షన్లకు ముందు దిగిపోయే ముందు రైతుల కోసం యాసంగి పంట కోసం ఏడు వేల కోట్లు మరి రైతు బంధు కోసం పెట్టిపోతే ఇవాళ ఆ మొత్తాన్ని కూడా ఆ సొమ్మును కూడా రైతులకు ఇయ్యకుండా, రైతులకు ఇప్పటి వరకు రైతు బంధు ఇవ్వకుండా కాంట్రాక్టర్ల ఖజానాలు నింపడానికి, కాంట్రాక్టర్లకు పేమెంట్లు చేయడానికి ఒక చిల్లర వ్యవహారానికి కూడా తెరదీసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
కిందికి ముఖం మీద వస్తున్నాయి కిందికను కొంచెం.
ఈ అన్నింటికీ మించిన దుర్మార్గం ఏంటంటే ఇవాళ నిజంగా కూడా రైతులను చూస్తే గోస అనిపిస్తున్నది. ఇప్పుడు ఇక్కడ నేను కలిసిన రైతు పేరు పరశురాములు గారు.
ఆయన కౌలు రైతు. ఒక పది ఎకరాలు సారంపల్లి అనే గ్రామంలో తంగళ్లపల్లి మండలంలో కౌలుకు తీసుకున్నారు. కౌలుదారు కాబట్టి పట్టదారుకు మొదలే అరవై వేల రూపాయలు ఆయన కట్టినాడు. ఇవాళ ఆయన పరిస్థితి ఏంటంటే మొత్తం మేతకు తప్ప ఎందుకు పనికిరాని పరిస్థితి ఈరోజు ఈ పొలం తయారైంది. ఇవాళ నిజంగా కూడా సిరిసిల్ల జిల్లాలో, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ పరిస్థితి వచ్చిందంటే ఇది కాలం తెచ్చిన కరువు కాదు, ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు. ఈ మాట నేను స్పష్టంగా ఎందుకంటున్నా అంటే, పోయిన సంవత్సరం ఇదే సమయంలో ఆనాడు కాళేశ్వరం నీళ్లతో మరి మేడిగడ్డ నుంచి నీళ్ళెత్తిపోసి మిడ్మానేరు నింపి, మిడ్మానేరు నుంచి అన్నపూర్ణ, ఆ పైకి రంగనాయక సాగర్, అక్కడి నుంచి జిల్లెల చెరువు, ఆడికెళ్ళి కింద ఉండే ఈ మొత్తం ఈ గ్రామాలన్నింటిలో కూడా సారంపల్లితో సహా, నేరేళ్లతో సహా, రామచంద్రాపూర్తో సహా, చిన్నలింగాపూర్తో సహా ఈ గ్రామాలన్నిటికీ నీళ్ళు ఇచ్చింది ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మేడిగడ్డలో మూడు పిల్లర్లు కుంగిపోతే ఆయనకు మూడు నెలలు నాలుగు నెలలు ఇంకా కూడా ఆ మూడు పిల్లర్లను రిపేర్ చేసేందుకు టైం సరిపోతలేదు. ఇలా మూడు పిల్లర్ల దగ్గర గిన్న ఒక కాఫర్ డ్యామ్ కట్టి నీళ్లను ఇలా కిందికి ఉత్తగా సముద్రంలోకి వేస్ట్గా పోతున్న నీళ్ళను పట్టుకొని నీళ్లు కనుక పైకి పంపింగ్ చేసింటే, ఈ మూడు నెలల్లోనే ఆ పని చేసింటే ఇవాళ ఈ రైతుల పొలాలు ఎండకపోయిన మాట వాస్తవమా కాదా ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నా. అందుకే నేను అనేది ఇది కాలం తెచ్చిన కరువు కాదు, ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు. కాళేశ్వరం మీద కడుపు మంటతో, కేసీఆర్ మీద కడుపు మంటతో మేడిగడ్డ రిపేర్ చేయకుండా మూడు నెలలుగా నిర్లక్ష్య వైఖరి అవలంబించినందుకే ఇవాళ ఈ పొలాలు ఎండిపోయే పరిస్థితి ఉన్నది. పదిహేను ఇరవై లక్షల ఎకరాల్లో ఇవాళ రైతులు బాధపడే పరిస్థితి ఉన్నది. నా పక్కనే ఉన్న పరశురాములు గారు కౌలు రైతు. మరి రేవంత్ రెడ్డి చెప్పిండు, కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇస్తా, రైతు కూలీలకు కూడా పైసలు ఇస్తా అన్నాడు. రుణమాఫీ లేదు, కౌలు రైతులకు పైస లేదు, రైతు కూలీల ముచ్చటనే లేదు. ఆఖరికి ముఖ్యమంత్రికి పంట పొలాలకు వచ్చి రైతులను పరామర్శించే తీరిక లేదు. ఇప్పటి వరకు గత నాలుగు నెలలుగా చేసింది ఏంటంటే పద్నాలుగు పదిహేను సార్లు ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టు ఢిల్లీకి జాతరలు చేసుడు, యాత్రలు చేసుడు తప్ప ఇంతవరకు రైతు పొలాల దిక్కు చూసిన పాపాన కూడా ఈ ముఖ్యమంత్రి కానీ ఆయన మంత్రులు కానీ పోలేదు. అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మొదలు మీరు రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడు చేస్తామని ఏ మాట అయితే ఇచ్చిండ్రో ఆ పని వెంటనే చేయండి. దానికి మీకు ఏ కోడు అడ్డం రాదు. అవసరమైతే ఎన్నికల కమిషన్కు ప్రత్యేకంగా లేఖ రాయండి. ఇది మా ఎన్నికల హామీ, వెంటనే నెరవేర్చాలనుకుంటున్నాం. మేము ఈ వెంటనే చేసి రైతుల్లో భరోసా నింపాలనుకుంటున్నాం. ఇప్పటికే దాదాపు రెండు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం వెంటనే స్పందించాలనేది మొదటి డిమాండ్. రెండవది, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేయవలసింది, మీరిచ్చిన మాట ప్రకారం రైతు భరోసా ఏదైతే పదిహేను వేల రూపాయలని మీరు చెప్పిండ్రో, కేసీఆర్ పదివేలు ఇస్తుండు, నేను పదిహేను వేలు ఇస్తా అన్నావు, ఆ పదిహేను వేలు కూడా ఇచ్చి మీరు మాట నిలబెట్టుకోవాలనేది రెండో డిమాండ్. మూడవది ముఖ్యమైనది, కౌలు రైతులకు రైతు కూలీలకు పైసలు ఇస్తా అన్నావు, వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నాలుగవది, రైతులకు ఏదో ఎక్కడెక్కడైతే